ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. ఈ మధ్య కాలంలో చాలా మంది ట్రాఫిక్ లో కూడా ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ తోటి వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కొందరు ర్యాష్ డ్రైవింగ్ తో వణికిస్తూ ఉంటే మరికొందరేమో రాంగ్ రూట్ లో వచ్చి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. వారు కూడా ఇబ్బందుల పాలవుతున్నారు. అయితే ఈ క్రమంలోనే టాలీవుడ్ యంగ్ హీరో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ Hyderabad లోని జూబ్లీ హిల్స్లో హల్చల్ చేశారు. జూబ్లీ హిల్స్లోని జర్నలిస్ట్ కాలనీలో రాంగ్ రూట్లో వచ్చిన ఈ హీరో తన కారు రాంగ్ రూట్లో నడపడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ కానిస్టేబుల్ పైన దురుసుగా కూడా ప్రవర్తించారు. దీంతో జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో బెల్లంకొండ హీరోపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నెల పదమూడున రోడ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ మీదుగా జూబ్లీహిల్స్ జర్నలిస్ట్ కాలనీలోని తన నివాసానికి వెళ్తున్నారు సాయి శ్రీనివాస్. జర్నలిస్ట్ కాలనీలోని చౌరస్తా వద్ద రాంగ్ రూట్లో తన నివాసానికి వెళ్లేందుకు ఈ హీరో ప్రయత్నించారు. అయితే అదే సమయంలో అక్కడే ట్రాఫిక్ విధులు నిర్వహిస్తున్న నరేష్ అనే కానిస్టేబుల్ బెల్లంకొండ సాయి శ్రీనివాస్ వాహనాన్ని అడ్డగించారు. రాంగ్ రూట్లో వెళ్లొద్దంటూ వారించాడు. అయితే కానిస్టేబుల్ చెబుతున్నప్పటికీ ఏమాత్రం వినకుండా రాంగ్ రూట్లోనే ముందుకు వెళ్లేందుకు ఈ హీరో ప్రయత్నించాడు. ఇక ఈ క్రమంలోనే ట్రాఫిక్ కానిస్టేబుల్కు బెల్లంకొండ శ్రీనివాస్కు మధ్య కొంత వాగ్వాదం కూడా నడిచింది. కారును ఆపేందుకు ట్రాఫిక్ కానిస్టేబుల్ ప్రయత్నించగా ఆయన మీదకే కారును పోనిచ్చేందుకు ఈ హీరో ప్రయత్నించారు. అది క్లియర్గా వీడియోలో కూడా రికార్డ్ అయింది, మనం చూడొచ్చు. అయితే కానిస్టేబుల్ హీరోని అడ్డుకొని రోడ్డుపైనే నిలదీగా కారును తిప్పుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇక ఈ వ్యవహారం మొత్తాన్ని అక్కడే ఉన్న ఓ వాహనదారుడు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. దానికి సంబంధించిన వీడియోని మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు. ప్రస్తుతం ఈ వీడియో వైరల్గా మారింది. దీంతో బెల్లంకొండపై నెటిజన్లు కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సినీ హీరోలైతే ట్రాఫిక్ నిబంధనలు పాటించరా అంటూ ఆయనపై తీవ్ర స్థాయిలో విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఈ విషయంపై తాజాగా బెల్లంకొండ సాయి శ్రీనివాస్ పై జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు కూడా నమోదైంది. ఇక సాయి శ్రీనివాస్ మద్యం సేవించి వాహనం నడుపుతున్నాడా లేదా అనే విషయం ఇంకా తెలియాల్సి ఉంది.